జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travel. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనం శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠంలో ఉన్నాం. లత గారితో మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క పోయిన ద్రవ్యం తిరిగి రావాలి మాకు, అది బంగారం అనుకోవచ్చు, డబ్బు రూపంలో అనుకోవచ్చు.
నమస్తే పద్మిని.
డబ్బు పోయింది అని అంటే ఒక ఇంత కష్టమే కదా, కష్టమే.
చాలా కష్టం ఎవరికైనా.
అందున చాలా మంది చెప్తుంటారు ఈ క్రిప్టో కరెన్సీలో మేము పోగొట్టుకున్నామనో, లేకపోతే ఆన్లైన్ లో పోగొట్టుకున్నాం,
Bit coins, crypto currency, share market, online apps, online jobs, betting apps, పేకాట్లు,
share market, betting, ప్యాకాట్లు, ఇవన్నీ స్వయంకృత అపరాధాలు.
చిట్టీలు, ఇవన్నీ కూడా.
చిట్టీలు, చిట్టీలు కూడా అక్క, చిట్టీలు అయితే ఒక ఇంత బాధాకరం. ఎందుకంటే వాడు నమ్మి వాడు మనకి మనం ఇస్తాము, ఏమిటో ఆ ఇచ్చేదేదో బ్యాంక్లో వేయచ్చుగా, వాడు తిడతాడన్న భయంతో మాత్రం చిట్టి వేస్తారు, బ్యాంక్ వాడు తిట్టడు.
ఇవన్నీ పోవటం ఒక ఎత్తు అయితే దొంగతనాలు. ముఖ్యంగా దొంగతనాలు అనేది అంటే ఎవరైనా దొంగలించిన వస్తువు అయినా కూడా ఇప్పుడు మనం చెప్పేదాని వల్ల తిరిగి వస్తుంది అనమాట.
తిరిగి వస్తుందా?
తిరిగి వస్తుంది.
ఈ రోజు అది వినబోతున్నాం. అయితే ఈ దొంగలు అన్నప్పుడు ఖచ్చితంగా మనం ప్రస్తావించాల్సిన విషయం ఏంటంటే, ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడు అని అంటూ ఉంటారు.
అవును. హ్మ్.
అయితే ఇంట్లో వాళ్ళు దొంగలిచ్చేస్తుంటే అది చాలా నరకప్రాయం, దరిద్రం, వాళ్ళని ఏం అనలేము, ఆ
అసలు ఒక్కోసారి మాయలాగా కనబడవు కూడా పద్మిని. ఈ దొంగతనాలు ఒక ఎత్తు అయితే ఈ వస్తువు ఎక్కడ మిస్ అయిందో మనకు అసలు ఎంత ఆలోచించినా గుర్తుకు రాదు.
కనపడవు. ఒక్కోసారి కళ్ళ ముందున్నా కనపడదు.
నాకు అలా జరిగింది ఈ ఉంగరం. ఈ ఉంగరము చాలా రోజులు సే <laughs> అవునా?
అయ్యో నాకు కూడా గ్రీన్ స్టోనే, నాకు కూడా నిజంగా ఓ నాలుగైదు నెలలు కనపడలా.
నాకు చాలా రోజులు కనబడలేదు. ఆశ్చర్యంగా నేను ఈ మంత్ర జపం చేసిన తర్వాత ఎన్నో సంవత్సరాలే కనబడలేదు అనుకో, బీరువా తెరవగానే పడింది.
ఓ
అసలు ఎక్కడి నుంచి పడిందో తెలియదు, విచిత్రంగా పడింది <chuckles> ఈ ఉంగరం.
<laughs>
కొన్ని విషయాలు చెప్పడానికి ఆశ్చర్యంగా ఉంటాయి.
ఉంటాయి.
అదే బీరువా ఓ పది పన్నెండు సార్లు గాలించి ఉంటాను, ట్వెల్వ్ టైమ్స్ చూసుంటాను.
రైట్.
ప్రతిసారి ఎక్కడ పెట్టాను, అందులో పెట్టాను, నలుమూలలా గాలించేసాను ప్రతి ఒక్క వస్తువు తీసి. తర్వాత ఈ మంత్ర జపం చేసిన తర్వాత ఎక్కడి నుంచో పైనుంచి పడిందా దేవుడా ఇచ్చావా <laughs> అనుకున్నట్టుగా పడింది ఈ ఉంగరం.
రైట్.
నీకు కూడా అలాగే జరిగిందా?
అబ్బా అబ్బా, నాకు పోయింది. నేను నాకేమో ఒక వార్డ్రోబ్ లో దొరికింది, తీసి అప్పటిదాకా ఇల్లంతా మీరన్నట్టుగా గాలిచ్చా నేను కూడా.
<laughs>
అబ్బే ఇక ఎట్రా నాయన ఇలా పోయింది, ఇదేమో నాకు చాలా సెంటిమెంటల్, <chuckles> ఆ బుధుడికి సంబంధించింది కదా, ఎంతో కొంత మాట్లాడాలన్నా కమ్యూనికేట్ చేయాలన్నా.
నాకు కూడా చాలా సెంటిమెంట్లు. బుధుడు ఈయన ఉంటేనే మనకి నడుస్తుంది అనమాట.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
బుధగ్రహం యాక్టివేట్ అవుతుంది.
సో అలా మొత్తానికి వార్డ్రోబ్ లో దొరికింది, అక్కడ వెతికిన దాన్నే కానీ దొరికింది. <chuckles> ఇది ఇంకా ఆశ్చర్యం.
నాకైతే పడింది ఇలా <laughs> టింగుమని సౌండ్ వచ్చింది. ఏంటని చూస్తే ఎక్కడి నుంచి పడ్డావమ్మా, <laughs> సరే అమ్మవారు ఇచ్చేసారేమో నాకు అని అనుకోని ఆ స్తోత్రం వల్ల
<laughs> రైట్ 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 డెఫినెట్లీ అలాగే ఇచ్చారు.
అయితే ఈ బంగారం పోవటం కానీ, వాళ్ళ వస్తువులు పోవటం కానీ, ఇవి మళ్ళీ తిరిగి రావాలంటే ఏం చేయాలక్క?
కార్తవీర్యార్జునుడిని స్మరించుకోవాలి, ఆయన్ని పట్టుకోవాలి. ఆయనకు ఎవరి వల్ల అనుగ్రహం వచ్చింది? సాక్షాత్ దత్తాత్రేయ స్వామి వల్లే అత్యంత బలహీనుడిగా ఉండే కార్తవీర్య వీరార్జునుడికి వెయ్యి బాహువులు ప్రసాదించారు. మాహిష్మతి సామ్రాజ్యానికి రాజుని చేశారు, చక్రవర్తి పదంగా నడిపించారు.
రైట్.
మరి ఆ కార్తవీర్యార్జున్ని మనం పూజించటం వల్ల, ఆయన్ని స్మరించటం వల్ల, ఆయన స్తోత్రాలు చేయటం వల్ల, ఆయన హోమం చేయటం వల్ల కూడా శత్రునాశనం, వశీకరణ శక్తి అని చెప్పానా, వశీకరణ శక్తి, అలాగే దొంగలించిన వస్తువులు తిరిగి రావటం, తప్పిపోయిన వాళ్ళు కూడా తిరిగి దొరకటం, అంతటి
పోయింది ఏదైనా మనిషి అయినా వస్తువైనా తిరిగి రావటం తథ్యం.
అంతటి శక్తి కార్తవీర్యార్జునుడికే ఉంది.
రైట్.
ఇప్పుడు ఆ కార్తవీర్యార్జునుడి మంత్రం చెప్తాను.
మరి హా.
ఇవి బీజాక్షరాలతో ఉంటుంది కాబట్టి నేను పుస్తకం చూసే చెప్తాను, ఎక్కడ కూడా తప్పుపోకూడదని.
అవునక్క.
ఓం అం హ్రీం ప్రోం వ్రీం స్వాహ క్రోం ఓం. మరొకసారి చెప్తాను. ఓం అం హ్రీం ప్రోం వ్రీం స్వాహ క్రోం ఓం. ఇది నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు జపించాలి, మండలం రోజులు చేయాలి.
చేసుకోవాలి. హా. అంటే ఫార్టీ వన్ డేస్.
చేసిన తర్వాత ఈ మంత్రజపం చేసి చేయటం వల్ల సర్వ మనోవాంఛలు నెరవేరుతాయి. ఎలా నెరవేరుతాయి? ఊరికే చేయటం వల్ల కాదు, మంత్రసిద్ధి పొంది ఉప్పుతో హోమం చేయాలి.
కళ్ళుప్పుతో అంటే స్వాహాకారం చెప్పినప్పుడల్లా ఉప్పు వేస్తుంటారేమో యజ్ఞకుడు.
కల్లుప్పుతో హోమం చేస్తే ఉప్పు వేస్తూ ఉండాలి. దొంగలు దోచుకున్న ధనము తెచ్చి అప్పగిస్తారు.
బాబా బాబా.
తర్వాత పద్మములతో హోమం చేయటం వల్ల ఎటువంటి వారైనా వశమవుతారు.
అబ్బా. <laughs>
పద్మములతో అంటే మన లోటస్, లోటస్తో.
అవును అవును.
అలాగే వేప పుల్లలతో హోమం చేస్తే బద్ధ శత్రువులు కూడా ప్రాణమిత్రులు అవుతారు.
అబ్బా అద్భుతం.
అలాగే స్వామికి కార్తవీర్యార్జునికి పత్తి, వెల్లుల్లి, ఆవాలు, ఆవు నేతితో తడిపి హోమం చేస్తే సర్వశత్రు నివారణ కూడా జరుగుతుంది. ఇన్ని ప్రయోజనాలు, సర్వశత్రు నివారణ కూడా జరుగుతుంది ఇదే మంత్రంతో.
ఇదే మంత్రంతో.
అంటే వీళ్ళు ఏం చేయాలి, ఒక ఫార్టీ నైన్ డేస్ దీక్షగా పెట్టుకుని లక్ష ఇరవై ఐదు వేల సార్లు పూర్తి చేయాలి చెప్పిన మంత్రం.
ఈ ఇప్పుడు మీరు చెప్పిన మంత్రం.
దాని మంత్రం వెంటనే సిద్ధిస్తుంది. మనకేదో నూట ఎనిమిది సార్లు చేస్తే సిద్ధించే మంత్రం కాదు, లక్ష ఇరవై ఐదు వేల సార్లు. దీన్ని ఒక సంకల్పం, ఒక సంకల్పము అలాగే తదేకంగా కూర్చొని ఈ మంత్రసిద్ధి పొందొచ్చు అనమాట. అలాగే దీంతో పాటు గాయత్రి, ఆ, కార్తవీర్యార్జున గాయత్రి మంత్రం పదకొండు సార్లు జపిస్తే చాలది. ఆ కార్త్యవీర్యాయ విద్మహే మహావీర్యాయ ధీమహి తన్నో అర్జునః ప్రచోదయాత్ అని చదివితే చాలు
గాయత్రి.
వీటితో పాటుగా ఇంకా కార్తవీర్యార్జున్ని స్మరించాలంటే ఈ దశనామాలు స్మరించినా కూడా ఆయన సంతృప్తి చెందుతారు.
ఇవి కానీ దశనామాలు కానీ చేసుకోవచ్చు.
ఆ కార్తవీర్యార్జున దశనామాల్ని ఇప్పుడు చదువుతాం. ప్రోం కార్తవీర్యార్జునాయ నమః, ఫ్రోం వ్రీం కార్తవీర్యార్జునాయ నమః. ఫ్రోం క్లీం కార్తవీర్యార్జునాయ నమః. ఫ్రోం భ్రూం కార్తవీర్యార్జునాయ నమః. ఫ్రోం అం కార్తవీర్యార్జునాయ నమః. ఫ్రోం వ్రీం కార్తవీర్యార్జునాయ నమః. ఫ్రోం క్రోం కార్తవీర్యార్జునాయ నమః. ఫ్రోం శ్రీం కార్తవీర్యార్జునాయ నమః. ఫ్రోం ఐం కార్తవీర్యార్జునాయ నమః. ఫ్రోం ఐం కార్తవీర్యార్జునాయ నమః.
అద్భుతం.
వీటిని దశమంత్రాలు అంటాము. వీటిలో కూడా బీజ మంత్రాలు ఉన్నాయి. ఫ్రోం ఉంది, వ్రీం ఉంది, క్లీం ఉంది, భ్రూం ఉంది, వ్రీం ఉంది, క్రోమ్.
ఫ్రోమ్ ఉంది.
క్రోమ్ అంటే భైరవుడికి సంబంధించింది అది. అలా అలాగే మన క్లీం అంటే కాళికామాతకు సంబంధించింది, ఆ కృష్ణుడికి సంబంధించింది కూడా.
కృష్ణుడికి సంబంధించింది కూడా.
ఫ్రోమ్ అంటే కార్తవీర్యార్జునుడికి స్మరించాల్సిందనమాట.
రైట్.
అందుకే వాటితో కలిపి జపించాల్సిన కార్తవీర్యార్జున దశనామాలు అనమాట.
ఈ నామాలు చేసుకోవచ్చు. రైట్. ఖచ్చితంగా ఇవి చేసుకుని కార్తవీర్యార్జునుడి అనుగ్రహం చేత వాళ్ళ అది కూడా వాళ్ళు ధర్మబద్ధంగా సంపాదించింది అయితేనే తిరిగి వస్తుంది. అంటే వీడిని వాడిని ఇబ్బంది పెట్టి మేము తెచ్చేసుకున్నామండి, లేకపోతే ఎక్కడో దొరికిందండి అది పోయిందండి అంటే కుదరదు.
అంతే అంతే. దురాశ దుఃఖానికి కూడా చేటు. అంటే దురాశ నాకు ఎక్కడ లేని డబ్బు వచ్చేయాలి, కోట్లు వచ్చి పడిపోవాలి, నేను ఇందులోని వాడిని జయించేయాలి అని అంటే స్వామికి తెలుసు నీకు ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు,
నువ్వెంత హ్యాండిల్ చేయగలవో అంతే ఇస్తాడు, దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయవలసిందే.
అంతే ఇస్తాడు. ద్రవ్యశుద్ధి లేనిదే స్వామి కూడా మీకు వచ్చిన ఆదాయాన్ని ఉంచడు. ద్రవ్యశుద్ధి అనేది స్వామి చెప్తారు, తప్పకుండా దాన ధర్మాలు చేయాలి, పశుపక్షాదాలకి ఆహారాన్ని అందచేయాలి, లేని వాళ్ళకి కూడా ఆహారాన్ని అందచేయాలని స్వామి ముఖ్య ఉద్దేశం. దత్తాత్రేయ స్వామి ఎక్కువ చెప్పేది కూడా అదే అన్నమాట. పంచభూతాల్ని గౌరవించాలి, అనార్థులను ఆదుకోవాలి, పశుపక్షాదులకు కూడా ఆహారాన్ని అందజేయాలి.
బ్యూటిఫుల్ అక్క, చాలా అద్భుతంగా తెలియజేశారు. మరి ఈ పోయినటువంటి ద్రవ్యం ఏదైనా కూడా వాళ్ళకి తిరిగి రావాలి అంటే స్వామి అనుగ్రహం చేత, అలాగే కార్తవీర్యార్జునుడి అనుగ్రహం చేత అది వాళ్ళకి దక్కాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.